అకాడమిక్ ఇయర్ మీరు కూడా చాలా మంది జూమ్ జూమ్ లో కూడా మీకు మ్యాథ్స్ క్లాసులు తీసుకోవడం జరిగింది జిల్లా లెవెల్ మొత్తం సార్ అంత బిజీ ఉంటే కూడా ఆయన ఓన్లీ ఒక టీచర్ గా ఇష్టపడమే ఆయన డైట్ ప్రిన్సిపాల్ గా ఉన్నాడు డైట్ లెక్చరర్ గా ఉన్నాడు ఆ ప్రొఫెషన్ ఎక్కువ ఇష్టపడతాడు అంత మంచి డిఓ మాకు దొరకడం మా అందరికి కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్ మీరు అంతా బిజీ ఉంటూ కూడా మాకు సమయం ఇచ్చిన సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ నిశ్శబ్దం పాటించాలి ఆయా పాఠశాలల విద్యార్థులు ఆయా పాఠశాలలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు మన జిల్లా ఉన్నత చేసినటువంటి ఆర్గనైజింగ్ కమిటీ మరియు విద్యార్థులు జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా శుభ సాయంత్రము మొదటి మండల స్థాయి క్రీడలను చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు ఆర్గనైజింగ్ కమిటీకి విద్యాశాఖ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను క్రీడల వలన క్రీడల వలన అందరికీ ఎవరైనా సరే క్రీడల్లో పాల్గొన్నట్లయితే వాళ్ళందరికీ కూడా స్ట్రాంగ్ బాడీ ఉంటుంది ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది హెల్త్ ఇష్యూస్ అనేటటువంటివి ఏం రావు ఆరోగ్యం మంచిగా ఉండడం వలన ఎప్పుడు కూడా మీరు స్కూల్కు డుమ్మా కొట్టేటటువంటి అవకాశం కూడా రాదు ఎడ్యుకేషన్ విద్య మరియు చదువుకు మరియు గేమ్స్కు మధ్యన అవినాభావ సంబంధం ఉంది మీరు ఎంత చక్కగా గేమ్స్ లోపట రాణిస్తూ ఉంటారో అంత చక్కగా మీరు మీ తరగతి గదిలో ఉన్నటువంటి అకాడమిక్ ప్రోగ్రెస్ కూడా కనబడుతూ ఉంటుంది ఎన్నో అంశాలను క్రీడల ద్వారా నేర్చుకుంటూ ఉంటారు పేషెన్స్ అనేటటువంటిది వస్తూ ఉంటుంది ఒక పాయింట్ సాధించాలంటే గేమ్ ఎండ్ వరకు కూడా వెయిట్ చేయాల్సినటువంటి అవసరం కూడా రావచ్చు ఎంతో పేషెన్స్తో మీరు క్రీడల్లో కూడా పాల్గొని మానసికంగా చాలా పర్ఫెక్ట్గా మానసికంగా అభివృద్ధి చెంది క్రీడల వల్ల టీమ్ స్పిరిట్ అనేటటువంటిది డెవలప్ అవుతూ ఉంటుంది రెస్పాన్సిబిలిటీ అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది గేమ్స్లో పాల్గొనడం వలన ఎన్నో నాయకత్వ లక్షణాలు అన్ని రకాలుగా మీరు అభివృద్ధి చెందడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది క్రమశిక్షణ కావచ్చు డిసిప్లిన్ కావచ్చు గోల్ సెట్టింగ్ కావచ్చు ఇవన్నీ కూడా అలవాటు అలవా అలవాటు అవుతూ ఉంటాయి ముఖ్యంగా గేమ్స్ లోపల మీరు నేషనల్ లెవెల్ వరకు కూడా ఆడినట్లయితే మీకు ఎంత అంటే చాలా అంటే చాలా బెనిఫిట్ అనేటటువంటిది ఉంటుంది ఎన్ఐటి నిట్ ఎంట్రన్స్ నిట్ నిట్లలో అడ్మిషన్స్ రావాలన్నా కానీ జేఈ మెయిన్స్ లోపల మీరు రెండు లక్షల ర్యాంక్ వచ్చిన మూడు వేల ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్కు మూడు వేల లోపల ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్కు ఎక్కడైతే ఏ కాలేజీలో అయితే సీట్ వస్తుంటుందో మంచి మంచి ఎన్ఐటీస్ ఎన్ఐటి సురత్కల్ కావచ్చు ఎన్ఐటి వరంగల్ కావచ్చు ఎన్ఐటి తిరుచిరాపల్లి కావచ్చు ఇటువంటి మంచి కాలేజీలలో సీట్ వచ్చేటటువంటి అవకాశం రెండు వేల లోపల ర్యాంక్ ఉంటే వస్తుంటుంది అటువంటి అవకాశం మీకు మూడు రెండు లక్షల ర్యాంక్ వచ్చినా కానీ మీకు అటువంటి కాలేజీలలో చదివేటటువంటి అవకాశం అనేటటువంటిది లభిస్తూ ఉంటుంది ఎంసెట్లలో కూడా అరవై యాభై అరవై వేల ర్యాంక్ వచ్చినా కానీ టాప్ టెన్ కాలేజెస్లలో ఇంజనీరింగ్ కాలేజీలలో మీకు అడ్మిషన్ అనేటటువంటి దొరుకుతూ ఉంటుంది స్పోర్ట్స్ లోపల మంచి ప్రతిభ చూపెట్టినట్లయితే మీకు భవిష్యత్తులోపట ఉద్యోగాల లోపల లేదా చదువుకోవడానికి విద్యా మంచి విద్యా సంస్థల లోపల మంచి అవకాశాలు లభిస్తున్నాయని లభించడానికి అవకాశం ఉందని తెలియజేస్తూ ఉన్నాను ఈ గేమ్స్ను కేవలము ఈ స్పోర్ట్స్ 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 గురించి డిస్కస్ చేసినట్లయితే మనం హుస్సేన్ బోల్డ్ గురించి విని విని ఉండొచ్చు మీరు అతను ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు కష్టపడితే ఎనిమిది నుంచి తొమ్మిది గోల్డ్ మెడల్స్ను అతను ఒలింపిక్స్ లోపల సాధించాడు ఆ ఎనిమిది తొమ్మిది ఒలింపిక్స్ గేమ్స్ సాధించడానికి అతను కేటాయించినటువంటి సమయం ఓన్లీ రెండు మినిట్స్ లోపలనే ఉంటుంది అతను పరిగెత్తినటువంటి మొత్తము సమయాన్ని మనం చూసినట్లయితే రెండు నుంచి మూడు నిమిష రెండు నిమిషాల లోపలనే వన్ ట్వంటీ టు వన్ ఫిఫ్టీ సెకండ్స్ లోపలనే అతను ఎయిట్ టు నైన్ గోల్డ్ మెడల్స్ను సాధించడం అనేటటువంటి జరిగింది అంటే రెండు నిమిషాల లోపల ఎనిమిది గోల్డ్ మెడల్స్ సాధించిండంటే అతను దానికోసం ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు కష్టపడ్డాడు ఆ విధంగా మనకు కష్టపడ్డప్పుడు ఖచ్చితంగా ఫలితం అనేటటువంటిది భవిష్యత్తులో దాక్కుతుందనడానికి ఉదాహరణ మీరందరూ కూడా చక్కగా భవిష్యత్తు లోపల మీ అందరికీ కూడా మంచి మంచి జరగాలని గేమ్స్ లోపల ఏ విధమైతే శ్రద్ధ చూపెడుతున్నారో చదువులోపట శ్రద్ధ చూపెట్టి మీ అందరికీ మంచి జరగాలని అంతేకాకుండా ప్రభుత్వం కూడా అన్ని రకాలైనటువంటి ఫలితాలను ఫెసిలిటీస్ను ప్రభుత్వం కల్పిస్తూ ఉంది అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా దాదాపుగా ప్రభుత్వ పాఠశాలలో కూడా అన్నింటిలో కూడా మౌలిక సదుపాయాలను పెంపొందించడం జరిగింది దాదాపుగా ఉపాధ్యాయులు అన్ని పాఠశాలలలో కూడా అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులను నియమించి దాదాపుగా పదిహేను మన జిల్లాలను తీసుకున్నట్లయితే పదిహేను వందల మంది ఉపాధ్యాయులకు ప్రమోషన్లను ఇచ్చి తర్వాత ఐదు ఒక ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా టీచర్స్ రిక్రూట్మెంట్ చేసి ఎక్కడ కూడా ఉపాధ్యాయుల ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయు కొరత లేకుండా చూడడం అనేటటువంటిది జరిగింది అన్ని హై స్కూల్స్లలో కూడా ఇంటరాక్టివ్ ప్యానల్స్ సరఫరా చేసి తర్వాత కంప్యూటర్స్ను కూడా పిఎంసి స్కూల్లో కావచ్చు సర్వశిక్ష అభియాన్ ద్వారా కాంప్లెక్స్ స్కూళ్ళలో కావచ్చు పది పది సిస్టమ్స్ సరఫరా కంప్యూటర్స్ కూడా సరఫరా చేసి టెక్నికల్ ఎడ్యుకేషన్ కూడా ప్రైవేటు పాఠశాలలో కూడా లేనటువంటి సదుపాయాలను కల్పించి టెక్నికల్ ఎడ్యుకేషన్ కూడా మన ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావడం అనేటటువంటిది జరిగింది ముఖ్యంగా ఆర్టిఫి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను యూజ్ చేస్తూ యూజ్ చేస్తూ ప్రైమరీ క్లాసెస్లో కూడా పిల్లలకు లాంగ్వేజ్ లెర్నింగ్ కానీ మ్యాథమెటిక్స్ లెర్నింగ్ కానీ డెవలప్ చేయాలని తర్వాత కాన్ అకాడమీ ద్వారా తర్వాత ఫిజిక్స్ వాళ్ళ ద్వారా టెక్ ఎడ్యుకేషన్ను అంద అందజేస్తూ పిల్లల లోపల ఈ మధ్యనైతే మళ్ళీ ఈ మధ్యనైతే మళ్ళీ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డాటా సైన్స్ పైన కూడా ఉపాధ్యాయులకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది వాళ్ళందరూ కూడా ఆ కరికులంను మీకు హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది మీరందరూ కూడా విద్యా లోపల రాణించి భవిష్యత్తులో భవిష్యత్తులో కూడా లోపల అందరికీ మీకు మేలు జరగాలని కోరుతూ ముఖ్యంగా ఫిజికల్ ఎజు ఫిజిక పీడీలకు పీఈటీలకు మరియు వారికి సహకరించినటువంటి అందరికీ అందరికీ కూడా అంపైర్స్ కావచ్చు కోచ్లు కావచ్చు ఉపాధ్యాయులు కావచ్చు గ్రామస్తులు కావచ్చు విడిసి కావచ్చు ఎంఈఓ గారు ఆధ్వర్యంలో పనిచేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి కల్పించిన ఎంఈఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఒక టూ డేస్ ఉంది ఫీలింగ్ ఎన్ని రోజులు మీకు ఇప్పుడు ప్రజెంట్ మాకు ఈ కండక్ట్ చేస్తున్న ఉత్సాహంగా మాతో ఇంత చక్కని ఈ కార్యక్రమం నిర్వహిపోయేసినందుకు మీకు ధన్యవాదాలు ఇచ్చారు ఎంపీడీఓ కార్యాలయం ఇచ్చారు ఒక ఎంపీఓ కార్యాలయానికి కూడా మాకు ఏర్పాటు చేసి అంటే ఇదే చాంబర్ నిర్వహిస్తున్నదని కొంచెం ఇబ్బంది అవుతుంది స్కూల్ డిస్టర్బ్ అవుతుంది ఏ మీటింగ్ ఉన్న ఒక క్లాస్ కాల్ చేయాల్సి వస్తుంది అట్లా ఎవ్రీ టైం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక ఎంఈఓ ఆఫీసర్ కూడా మాకు అందజేయాలి ఈ సందర్భంగా చేస్తున్నాను はい。<laughs> <laughs> మండల విద్యాధికారి నరేందర్ సార్ గారికి జిల్లా విద్యాధికారి గారి తరఫున జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక అనుభూతి ఇది ఏ పాఠశాలకు వెళ్ళినా సరే ఇదే స్ఫూర్తితో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరినీ

ఆలూరు మండల్ ఇంటర్ స్కూల్ టోర్నమెంట్ ఫర్ దయర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఈస్ క్లోజ్ మరి ప్లేయర్స్ వచ్చి తీసుకోవాలి తొందరగా లేడీ అయ్యొద్దు నేను అనౌన్స్ చేస్తా తొందరగా రండి మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా ఈ మీట్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫస్ట్ కబడ్డీ అండర్ సెవెంటీన్ ఇయర్ బాయ్స్ కబడ్డీ అండర్ సెవెంటీన్ ఇయర్ ఇయర్ బాయ్స్ ఫస్ట్ ప్రైజ్ కోస్ట్ జరిపి వచ్చేసాలు அந்த ரவாலமா மடல் சார் வர స్కల్లడు అందరు <laughs>

Ele pertence. Hey,

let <laughs> सचिन <laughs> भत्ता <laughs> i'm अंडर फोर्टीन अंडर फोर्ट गर् पॉय फर्स्ट प्लेस थे प्लेज क्लडी అఫీషియల్స్ టీషర్ట్స్ అందించిన డాక్టర్ వినయ్ గారు சௌ செந்த சார் அந்த விதங்க

ఆలూరు మండల స్థాయి క్రీడలో ముగింపు సమావేశం దిగ్విజయంగా జరిగింది గత సెప్టెంబర్ పదహారు పదిహేడు పద్దెనిమిది తేదీలలో మూడు రోజులుగా నిర్వహించబలసినటువంటి ఆలూరు మండల స్థాయి క్రీడలు ఈ రోజుతో పూర్తి చేయబడ్డాయి ఈ రోజు ముగింపు సమావేశానికి డిఓ అశోక్ కుమార్ గారు ముఖ్య అతిథిగాను మరియు డిపీసీఓ సాయన్న గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది వీరితో పాటు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు వివిధ పాఠశాలల యొక్క ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు టిఆర్టీ ఉపాధ్యాయ సంఘం అందరూ కూడా ఇక్కడ హాజరై విజయవంతం చేయడం జరిగింది ఈ క్రీడలలో మాలుగురు మండలంలోని తొమ్మిది పాఠశాలల విద్యార్థులు పాల్గొనడం జరిగింది దీంతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అత్యున్న పదిగదన పరిచి ఎక్కువగా విజయాలు సాధించడం చాలా మండల విద్యాశాఖ అధికారులుగా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను అందరు కూడా మంచి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి ఆలూరు మండల క్రీడను విజయవంతం చేసినందుకు అందరికీ చేస్తున్నాను ఆలూరు ఉన్నత పాఠశాల నిర్వహించడం జరిగింది దీంట్లో ఆర్గనైజ్ సెక్రటరీగా మా పిడి రాజేష్ గారు చక్కగా కార్యక్రమం నిర్వర్తించి తమను వయంతో అందరిని ఎలాంటి గొడవలు లేకుండా ఇబ్బందులు లేకుండా చక్కగా నిర్వర్తించినందుకు రాజేష్ గారిని కూడా అభినందిస్తున్నాను థ్యాంక్ యూ